అయినా మొన్న రంజిత్ నేను పొట్టు పొట్టు కొట్టేగా. లవ్ you పచ్చే.
లవ్ you బచ్చే. ఇప్పుడు నీకు మంచిగా అయింది. మండని మండని, ఇంకా మంచి మండని.
నా మంటలో నేనుంటే నన్ను ఎక్కిరిస్తున్నావా?
ఓరయ్యో ఓర్నైనో, కళ్ళు మండుతున్నాయి. అయ్యో.
అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
రెడ్డి పుష్పం లెక్క కనబడుతుందా? రెడ్డి పుష్పం లెక్క కనబడుతుందా?
నవ్య, చార్మి.
ఆ అత్తమ్మ.
ఆ అత్తమ్మ, ఏంటి అత్తమ్మ?
కారం పొడి అయిపోయింది కదా, మిరపకాయలు కొన్నా, సరైన తీయండ్రి.
అబ్బా అత్తమ్మ, మిరపకాయలు తీసుడా మా వల్ల కాదు.
ముందే ఎండాకాలం అత్తమ్మ, చేతులు మంటలేస్తాయి.
మిరపకాయలు అన్నప్పుడు మండదానే? బగ్గ పని తప్పించుకుంటూరేంది? తొడిమెలు ఇద్దురండి, నడుండ్రి.
అబ్బా, ఇప్పుడు అవి తీస్తేనే చేతులు మండుతాయి అత్తమ్మ, ఇంకా తొడిమెలు తినమంటున్నావు.
అయ్యో తొడిమే మోకందానా, తొడిమే తినమంటలేనే, గిట్ల తీయమంటున్నా, తీయమంటున్నా.
అదే అత్తమ్మ, ఇట్లా తీసి తినమంటున్నావు కదా.
అబ్బా చార్మి, నువ్వు బాగా ఎత్తున్నవే.
అవునత్తమ్మ, బాగా ఎత్తుంది కదా, అవన్నీ తీపిరి మంచిగా అవుతుంది.
ఆ నన్నెందుకు తీయమంటున్నావు నవ్యక? అంత ఉంటే నువ్వు తీసుకో.
ఆ నేనెందుకు తీస్తానే అత్తమ్మ, నీకు బాగుందన్నది కాబట్టి నువ్వే తీయాలా.
ఆ నీకేమైనా తక్కువ ఉందా? నీకు కూడా బాగానే ఉంది, నువ్వు పోయి తీసుకోపో.
ఏ ఆపున్రే మీ ఇద్దరు గొడవ, మీ ఇద్దరికి బగ్గన ఉంది కానీ రాండ్రి, సరే ఇద్దరు రాండ్రి.
అత్తమ్మ, నాకు సంటి పిల్లాడున్నాడు, నేను తీయా.
అత్తమ్మ, నాకేం పెద్ద పిల్లగాడు లేడు, నాకు కూడా చంటి పిల్లనే ఉంది, నేను తీయా.
ఏ నువ్వేందే, నీది నువ్వు మాట్లాడుకోక నాదెందుకు మధ్యలో తీస్తున్నావు?
మరేంటి నీకు ఒక్కదానికి ఉన్నట్టు చెప్తున్నావు చంటి పిల్లగాడు, మరి నాకు లేరా? ఇద్దరు కలిపి చెప్పేది ఉండే.
అయ్యో నీకు కూడా ఉంది కదా సంటి పిల్ల, ఆ సంటి పిల్ల నాకు ఇయ్యు, నువ్వే మిరపకాయలు తొడిమెలు తీపో.
ఆ పాప ఆగదు, కావాలంటే బాబు నాకు ఇచ్చెళ్ళు, నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి తొడిమెలు దీపు.
మరేందే నేను ఏదంటారంటున్నావు?
మరి ఊకే నీ గురించి చెప్పుకుంటున్నావు, బాబు నీ ఒక్కడికే ఉన్నాడా? మరి నాకు పాప లేదా?
ఇగో నేనైతే మిరపకాయలు తొడిమెలు తీయ, నువ్వు తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికంచె తెచ్చుకుంటా కానీ నేనైతే అస్సలు
నేనైతే ఆ మిరపకాయలే కావాలంటే పచ్చిమిర్చి చేసుకుని వండుకుంటా నేను. నాకు ఏం అవసరం లేదు.
నేను చెప్పనా, నేనైతే కూరలు కారపొడి వేయ, మిరపకాయలు ఏది ఉత్తరాన్ని పెడతా బావ.
ఆ పెట్టుకో, నేను కూడా అట్లనే పెడతా.
అమ్మ ఏం టార్చర్.
ఏ ఏ ఆగుండ్రే, ఏమైనా కథ ఎత్తురు ఎక్కట కోరురనుకో మీ ఇద్దరు మొక్కలు ఇలా గుస్తాయి, మిరపకాయలు గుస్తా.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఏ ఏ ఆగుండ్రే, ఏమైనా కథ ఎత్తురు ఎక్కట కోరురనుకో మీ ఇద్దరు మొక్కలు ఇలా గుస్తాయి, మిరపకాయలు గుస్తా.
ఆ అట్లనా అత్తమ్మ, దీని గుచ్చాన్లా.
ఆ అత్తమ్మ, ఇంటికి పెద్ద కోడలు నవ్యాక కాబట్టి నవ్యకను కూర్చో ఫస్ట్.
దేనికైనా నేనే ముందు నేనే ముందు అని అత్తవు కదా, నేనే గుస్తుంది పో అండ్లా.
అదే అదే ఇది ఇదే, ఫస్ట్ ఇంటికి పెద్ద కోడలు నువ్వు కాబట్టి ఫస్ట్ నిన్ను కూర్చోాలి అందులో.
ఏ ఏమవుతుండ్రే, ఈ మిరపకాయలు తీయమంటే నేను తీయ నేను తీయ కొట్లాడుతున్నది, ఏటేటా నేనే తీసినా కదా. ఈసారి నాకు తీయబుద్ధి అయితే మీరు తీయండి అని చెప్పిన, చక్క నోరెత్తకుండా ఇద్దరు తీరి సెరసగా మంచుకొని తీయండి. ఓలే ముందు అయిపోతే చూస్తా, నేను పోతున్నా, పోయి వచ్చే లోపల మొత్తం తీయాలి మీరు.
నేను వచ్చేలోపు తీయలేదనుకో, మీ మోకాలల్లా గుచ్చుతా, మంట మంటని చావాలా.
ఆ మంటకు లవ్ you బచ్చా అనాల మీరు.
లవ్ you పచ్చే.
లవ్ you బచ్చే. అమ్మో, అత్తమ్మ అన్నంత పనే చేస్తుంది. అత్తమ్మ కోపం మంచిది కాదు, తీసిందే బెటర్.
అమ్మో, ఈ మిరపకాయల కానీ కూర్చుని అనుకో, ఆస్తి వంచిచ్చే కాడ అస్సలు ఎక్కువ ఇయ్యదు. తీసిందే బెటర్. నడు, సెరిసగం పంచుకుందాం. తొందర తొందర తీసి నేను పోతా, నా పిల్లగాడు లేస్తాడు.
అంటే చెరి సమానం పంచకపోతే నడవదా?
నడవది, సెరిసగం పంచుకోవాలా, జల్ది పోతా నేను తీసుకొని.
అంటే నేను లేట్ చేస్తానా? నీకేమైనా నాలుగు చేతులు ఉన్నాయా? నాకు కూడా రెండు చేతులు ఉన్నాయి, నీకు కూడా రెండు చేతులు ఉన్నాయి. నువ్వెట్లా జల్దీ తీస్తావు?
ఏ ఒర్రకు, నేనేమన్నా లేట్ చేస్తా అని అన్నానా? నాది నేను తీసుకొని పోతా అని అంటున్నా. ఎందుకు కొడుతున్నావు అంతేనా?
నేను ఒరుతున్నానా? నేను ఒరుతున్నా? నేను ఒరితే నీ చెవుల నుంచి రక్తం గారాలి.
నేను ఒకటి అడుగుతా, పెళ్ళాక ముందు నువ్వు ఎంతమందితో దెబ్బలు తిన్నావు?
ఏంది, నన్నా? నన్ను కొట్టేటోళ్ళు ఈ ఆకాశంలోనే పుట్టలేరు.
ఏంది, ఆకాశంలో పుడతారా? ఎవరైనా భూమి మీద పుడతారు కానీ ఆకాశంలో పుడతారా? అయినా మొన్న రంజిత్ నిన్ను పొట్టు పొట్టు కొట్టేగా.
మా ఆయన భూమి మీద పుట్టిండు, భూమి మీద పుట్టిండు కాబట్టి నన్ను కొట్టిండు. ఇప్పుడు ఆకాశంలో పుడితే నన్ను కొడుతుండేనా? టచ్ కూడా చేయకపోతుండే.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
అయితే వాయే గాని నువ్వు లొల్లి పెట్టుకున్నా చెప్పి మిరపకాయలు అయిపోతుండే. నీకు అయినా మాడతాను, మిరపకాయలు తీసుకుని పెట్టు, పిల్లలు ఎత్తారు.
ఎవరిని బెదిరిస్తున్నావు? పంచు.
ఏంది బొమ్మలు అయితే చెప్తున్నావు? నడు పట్టు. నేనేమైనా పని మనిషి లెక్క అనిపిస్తున్నానా? నీకు కూడా పోతుంది కదా, నడు.
చాలు, చాలు, చాలు. ఇవి నాయే. ఇందులో ఉన్నాయని నేనే ఇంకా.
ఏంది? చేసాను చేసాము ఉంటది. ఏంది? నాకేమన్నా గిన్నె అనిపిస్తున్నా?
మొత్తం కొలిసి ఇప్పుడు రెండు చెరిసగమే ఉన్నాయి.
చేసాం కాదు. పోస్తా, ఇవి ఈడ పోస్తా.
పోయి, పోయి, పోయి.
చేసాం ఉంటే ఇగో నేను ఆ కుప్ప తింటా, నువ్వు ఈ కుప్ప తిను.
నాది ఇదే. ఫస్ట్ నేను ఇంటికి వచ్చిన.
చూడు, అమ్మో, గిన్నె పెట్టింది అమ్మ నాకు. నడు, తీయు.
నేను తీయ్యా, ఇది నాది, అది నీది, నువ్వే తీసుకో అంతా.
ఏంటి నీ తీసేది? తీసుకో. అబ్బా.
చూసినావా, నా పాపం నీకు తగిలి దేవుడు ఉన్నాడు. పోనీ చెల్లి అని చెప్పి వదిలేసినావా? ఇప్పుడు నీకు మంచిగా అయింది. మండని మండని, ఇంకా మంచి మండని.
నా మంటలో నేనుంటే నన్ను ఎక్కిరిస్తున్నావా?
ఓరయ్యో, ఓర్నైనో, కళ్ళు మండుతున్నాయి. అయ్యో.
ఈ అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
మండుతుందా? మండండి, మండండి, మండండి. ఇప్పుడు ఎట్లుంది? నన్ను ఎక్కిరిస్తేగా?
అబ్బా, నవ్యక్క, లొల్లొద్దక్క, కప్పర్మైస్.
కప్పర్ మైస్, కప్పర్ మైస్.
అక్క, నీకెక్కువ రావద్దు, నాకెక్కువ రావద్దు, ఇద్దరం బరాబర్ పంచుకుందాం అక్క, ఒక్కొక్కరు పంచుకుందాం.
అబ్బా, ఈ ఐడియా ఏమో మంచిగా ఉంది, పంచుకుందాం, పంచుకుందాం, పట్టు.
ఇగో నవ్యక్క, నాకొకటి నీకొకటి, నాకు రెండు నీకు రెండు, నాకు మూడు, ఇగో నీకు మూడు. బరాబరే లెక్క పెడుతున్నావు కదా, నేను అసలే మ్యాథ్స్లో టాపర్.
బరాబరే లెక్క పెడుతున్నావు కానీ నాకు ఎక్కువన్నాయి నీకు తక్కువ ఉన్నట్టు కొడుతున్నాయి ఏంది?
అయ్యో అక్క, నువ్వు మ్యాథ్స్లో ఫెయిల్ కదా, నువ్వు టాపర్ కాదు కదా. మళ్ళీ లెక్క పెడతా చూడు. ఒకటి నాది, ఒకటి నీది. ఇగో రెండు నాది, రెండు నీవి, మూడు నావి. ఇప్పుడు బరాబర్ అనిపించిందా?
ఆ, అనిపించింది, బరాబర్ ఉన్నాయి, పంచు.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఇగో అక్క, నాయి నాలుగు, నీ నాలుగు, నా ఐదు, నీ ఐదు, నావి ఆరు, నీవి ఆరు. ఇగో అక్క, ఇద్దరికి చెరి సమానం వచ్చినాయి. ఇంకా తీద్దాం పదా.
నాకేంది చార్మి, నీ తక్కువ అనిపిస్తున్నాయి, నా ఎక్కువ అనిపిస్తున్నాయి?
ఏందక్క నువ్వు మ్యాథ్స్లో మరీ ఇంత సుద్దుమొద్దున్నావు? ఇప్పుడు నీ కళ్ళ ముందేగా లెక్క పెట్టినా, ఇప్పుడు మళ్ళీ లెక్క పెట్టాలా?
ఏమొద్దు కానీ అవి తక్కువ ఇవి ఎక్కువ అనిపిస్తున్నాయి.
నువ్వు వినవక్క, ప్రతిసారి డౌటే పడతావు. నడు మళ్ళీ లెక్క పెడదాం.
ఏ అద్దుతి చార్మి, ఇప్పటికే మస్తు లేట్ అయింది, తీద్దాం పట్టు.
మొత్తం తీసుడు అయిపోయిందా ఇలాకు? అబ్బబ్బబ్బో, చెల్లె మీద ఏం ప్రేమ ఉందే నీకు? చెల్లె గిన్నెనేసి నువ్వు గింత కుప్పేసుకున్నావేమే?
కదా కదా అత్తమ్మ, నాకు ఎక్కువ వేసి తక్కువ వేసుకుంది కదా.
ఎక్కేసుకునుడేందే, చెల్లె మీద ప్రేమతో నువ్వు ఎక్కేసుకుని దానికి తక్కువ వేసినావు కదా.
ప్రేమలో తొక్కలేదు అత్తమ్మ, మేమిద్దరం అనుకున్నాం సరిసగం పంచుకుందామని. నాకేం ఎక్కేసింది, ఆమెమో తక్కువేసుకుంది.
ఏ ఎవరేసుకురు తక్కువ? నీ కళ్ళ ముందేగా లెక్క పెట్టినా, నీ కళ్ళు ఏమైనా కాకులు ఎత్తుకుపోయినాయా?
మేము కరెక్ట్ లెక్క పెట్టినాం.
దానికన్నా కాకులెత్తుకుపోవడం ఏంటిదే? నువ్వు బరబ్బరు వంచిందని అయితే దానికి రెండు జాగాలు ఎందుకు వస్తాయి, నీకు ఒక జాగం ఎందుకు వస్తుంది? అసలు నువ్వు ఎట్లా వంచినావు?
అయ్యా మళ్ళా లెక్క పెట్టాలా అత్తమ్మ? సరే దా అత్తమ్మ లెక్క పెడతా. ఇంగో ఒకటి నాది, ఒకటి నవ్యక్కది, రెండు నావి, రెండు నవ్యక్కవి, మూడు నాది, మూడు నవ్యక్కవి, మూడు నవ్యక్కవి.
ఏంటిదే నువ్వు ఎట్లా లెక్క పెట్టినావు? దాన్ని నాలుగు నాలుగు వేసుకుంటా, నువ్వు ఒక్కొక్కటి రెండు రెండు వేసుకుంటా, అది ఎడ్డి పుష్పం లెక్క కనబడుతుందా? అది ఎడ్డి పుష్పం లెక్క కనబడుతుందా? అవునే, నువ్వు ఎట్లా లెక్క పెట్టినావు? ఎట్లా లెక్క పెట్టినావు? బాగా చదువుకున్నాను, బాగా తెలివితే లెక్క పెడుతున్నావు నువ్వు.
అయ్యో నేనేం చేసిన అత్తమ్మా, బరబరే లెక్క పెట్టినా కదా అత్తమ్మా.
దాన్ని పిచ్చిదాన్ని చేసి ఒక ఆట ఆడుకుంటున్నావు దాన్ని. నువ్వు బరాబర్ లెక్క పెట్టినావా? బరాబర్ లెక్క పెట్టినావా? ఆనే పిస్తా నీకన్నా తెలదా? నువ్వు ఎర్రి పుష్పం మోడైపోయినవేందా? ఆ కుప్ప ఎట్లుంది, ఈ కుప్ప ఎట్లుంది, ఎట్లా లెక్క పెడుతుందని గదిసుకో తెలదా? ఎట్లా పత్తవే నువ్వు?
అత్తమ్మ, అక్క ముందు నన్ను బద్నాం చేయకత్తమ్మా, నేను బరబరే లెక్క పెట్టినా.
బరాబర్ లెక్క పెట్టినావా? సరే సరే, నువ్వు అన్నదే కరెక్ట్గా నొప్పి. నువ్వు లేవు సర్మి, లేవు.
ఏదో తేడాగా ఉందేంటి?
నవ్య లేచినావా? నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, అటు పో. ఇట్రా కూసో, ఈడ కూసో, కూసో నవ్వి తీయు. నువ్వు ఈడ కూసో.
అత్తమ్మ, నేను ఇక్కడ ఉండను అత్తమ్మ, నేను అక్కడే కూర్చుంటా.
ఎందుకు? బరబ్బరి వంచిన అన్నావు కదా, నువ్వు ఇవి తీయు, అది అద్దిత్తది. ఇంకేం?
అత్తమ్మ, నేను ఆడనే కూర్చుంటా అత్తమ్మ.
ఏయ్ అట్లా మాట్లాడకే నువ్వు. నువ్వు బరాబరి వంచిన అన్నావు కదా, నువ్వు ఈడ కూర్చొని తీయాలా నేను చూడాలా? అది నువ్వేమో ఈడ తీయు, సరేనా?
అమ్మో, నవ్యక్కనైతే ఎట్లయినా బోల్తో కొట్టిచ్చేసిన, కానీ మా అత్తమ్మకు అన్నీ తెలుసు. ఒక పని చేస్తా, రెండు కలిపేస్తా.
ఏం చేస్తున్నావే సార్మి, ఏం చేస్తున్నావు?
అత్తమ్మ, మేము పంచుకుంటే మాకు మాకు లొల్లీలు అవుతున్నారు అత్తమ్మ, ఇప్పుడు మళ్ళా పంచత్తమ్మ.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
అబ్బబ్బబ్బ, ఏం తెలివితో బతుకున్నావే, నీ తెలివి తెల్లారని. అరే నవ్య, అది నిన్ను మోసం చేసింది, నిన్ను ఎలా గెలనిత్తలేదు, దాన్ని ఏడ నమ్మకు నువ్వు. నేను మస్తలేవు, నీ శిరసా మస్తలేవు, మళ్ళీ ఏం చేస్తావు నువ్వు? నీ ఐడియాలన్నీ నాకు తెలిసే కానీ లేవు లేవు. లేక లేక తీయమందానికి ఏడ పని తప్పించుకున్నాడు, ఏడ పని తప్పించుకున్నాడు. అరే నవ్య, నువ్వే కుప్ప చేస్తావు చెప్పు.
అత్తమ్మ, నేను ఇదే తీస్తా.
సరే తీ తీయు. నేను బయటకు వచ్చే వరకు గంట లోపల తీసేయాల. ఒక్కొక్కటి లెక్క పెట్టుకుడు పంచుకుడు, మళ్ళీ ఏదైనా సుండితనం చేసిరనుకో అప్పుడు మీ సంగతి చెప్తు నేను. తీసుకోను, వాళ్ళ కుప్పాలు తీసుకోను. లేక లేక తీయమన్నా ఏడుతూరు మిరపలు తీసుకాడ, ఏడుతూరు మిరపలు తీసుకాడ.
నవ్యక్క, నువ్వైతే నన్ను నమ్ముతావు కదా, నిన్ను నేను మోసం చేయలేను.
ఏ నువ్వు నన్ను ఏం మోసం చేయలేవు, కానీ అత్తమ్మ అట్లా ఎందుకనో నాకు ఇంకా అర్థమైతలేదు.
నీలాంటి దరిద్రపు కొట్టు విధం నేను ఎక్కడ చూడలేదురా.
నీకు అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చేసి ఉండాలక్క.
మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్, ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థమవుతుంది.
అవును కానీ అత్తమ్మ ఏ డిగ్రీ చేయలేదు కదా, మరి అత్తమ్మకి ఎట్లా తెలుసు?
అత్తమ్మ పెద్ద బాల శిక్ష చదివింది, అప్పట్లో అవి ఉండే, ఇప్పుడు డిగ్రీ వచ్చింది అవ్వక్క.
ఆ అవునా, పెద్ద బాల శిక్ష చదివిన అయిపో, డిగ్రీ చేసిన అయిపో.
చిచ్చి, ఇలాంటి దరిద్రపు కొట్టు విధం నేను ఎక్కడ చూడలేదురా.
ఆ సరే అత్తమ్మ, అత్తున్నా.
అబ్బా, అక్క కిందికి వెళ్తుంది. నా దాంట్లో నుంచి కొన్ని తీసి అందులో వేస్తా. అమ్మయ్య, ఇప్పుడు పటపట తీసి నేను లేస్తా.
పెద్ద ప్లానింగే, ఆ? పెద్ద ప్లానింగే, ఆ?
ఏదో తేడాగా ఉందేంటి?
ఏయ్, నాకు ఉప్పలేసినావు కదా నువ్వు.
ఆ, నేనెందుకు చేస్తా? ఇందాక అత్తమ్మ తిట్టలేదు కదా, నాకు బుద్ధి లేదనుకున్నావా? మళ్ళీ ఎందుకు చేస్తా అట్లా?
నేను చూసుకొనే పోయినా. లేదు లేదు, ఇక్కడ నుండి ఇక్కడికే ఉండే. ఇవన్నీ నువ్వే వేసినావు, నేను కనిపెట్టుకోలేను అనుకుంటున్నావా?
ఏం దేశుడు, గాలి కట్టు నుంచి ఇటు కొట్టుకొచ్చిన పాపమేనా? గాలి కట్టు నుంచి ఇటు కొట్టుకొచ్చిన పాపమేనా? మా పాప లేసింది, నేను పోతున్నా.
అబ్బాబ్బా, ఎంత మోసం చేస్తున్నావే. ఇప్పుడు నేనేం చేస్తున్నా చూడు.
అబ్బా, అక్క నా దాంట్లో మిరపకాయలు వేసేటట్టే ఉంది. ఏ ఏ ఏం చేస్తున్నావు? అబ్బా, ఎంత మోసం చేస్తున్నావు అక్క. నన్ను అనుకుంటా నువ్వు చేస్తున్నావా?
నిన్ననుడేంది, నువ్వు వేసింది బరబ్బరే, అందుకే నేను ఎత్తున్నా.
నేను ఏలేను చెప్తున్నా కదా, మళ్ళీ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? తీసేయ్, నీవిదే తీసేసుకో.
ఎందుకు ఇయ్యాలా? అత్తమ్మని పిలువన్నా అన్ని మోసాలు చేసుకుంటా.
ఏంది మోసం మోసం అంటున్నావు? నేను మోసం చేయలే, నువ్వు మోసం చేసినావు. నేను లోపలికి వెళ్ళి చూసి నా దాంట్లో వేసినావు కదా మొత్తం.
ఏ వన్నేలాడి వన్నేలాడి నువ్వే వేసినవే, నేను కింది పోయింది చూసి మొత్తం నా దాంట్లో వేసినవే.
ఓ టిక్కులాడి టిక్కులాడి నువ్వే వేసినవే, నేను ఇంట్లోకి వెళ్ళి చూసి నా దాంట్లో వేసినవే.
మళ్ళీ ఏం లొల్లి పెట్టుకుంటుర్రు, ఊ కోరుతురేంది?
వేసినావు, బరాబర్ వేసినావు. ఒకసారి ఒట్టేసుకొని చెప్పు, నేను వేయలేదని.
నువ్వు వేయలేదని చెప్పి ఒట్టేసుకొని చెప్పు.
మళ్ళీ ఏమైందే?
అత్తమ్మ, అభినందన్ ఎడుతున్నా నువ్వు చూసినావు కదా, నేను వచ్చి నేను పాలిచ్చేలోపు ఆ గ్యాప్లో ఇవన్నీ లేచింది.
ఏందే, ఇంత ముందుకు చెప్తిగానే గంత మంచి చెప్తిగానే ఓల మిరపకాయలు తీసుకోమని, మళ్ళీ గట్లెందుకు చేసినావు?
అత్తమ్మ, నేను చేయలే, అక్కనే చేసింది. పాపకు పాలిద్దామని చెప్పి లోపలికి వెళ్తే ఇంట్లోకి వెళ్ళి తీసుకుంటా వేస్తుంది, తీసుకుంటా వేస్తుంది.
నువ్వెందుకు వేసినావే మరి?
అత్తమ్మ, అది వేసిందని వేసిన, నా కట్టుగీత నాకు తెలియదా? అతి చూసుకునే లోపు మొత్తం నా దాంట్లోకి నూకింది.
అనే సార్, మీ ముందు నీదే తప్పు, నువ్వు వేయపోతే ఇది వేసినా. మీరు ఇట్లా కాదే, ఇక మీ దగ్గర పని నేను చేస్తా. కూసోన్రి, తీయండ్రి ఇక. మీరు తీసేదాకా ఈయనే కూసుంటా. తీయండ్రే, తీయండ్రి, నడుండ్రి, ఇద్దరు తీయండ్రి. ఇప్పుడు ఓల తప్ప ఓల తప్ప నేను చూస్తా. ఓల జాగలాలు కూసొని తీయండ్రి.
అత్తమ్మ కూసో, కూసుంటేనే మంచిగా.
ఏం చూస్తున్నావే? తిద్రా నడు.
ఈ మిరపకాయలు పాడువాడా, ఎంత తప్పించుకుందామన్నా వీలైతేలే. అత్తమ్మ తీసేదాకా పట్టుబడుతుంది.
తీ దన దనది, ఓలే ముందు అయిపోతే చూస్తా. బగ్గ పని దొంగలయ్యిండ్రు. ఇప్పుడు చూస్తా ఎట్ల లొల్లి అవుతుందో, ఇప్పుడు చూస్తా ఇక.